అందరూ లేచి నిలబడదాం. లేచిన వెంటనే ఫస్ట్ చేయవలసినటువంటి పని ఆ కుర్చీకి thanks చెప్పండి. మూడు గంటలు మనల్ని మోసింది కదా. Thanks చెప్పినటువంటి వారు ఆ కుర్చీని పక్క కుర్చీలో పెట్టగలరా? సేవాధర్మం. కొంచెం పెద్దవారు ఎవరన్నా ఉంటే ఆ చైర్కి కొద్ది హెల్ప్ చేయండి. ఆ చైర్లన్నీ గోడ వరకు పెట్టేయండి. ఒక మంచి గిఫ్ట్ ఉంది మీకు, అది తీసుకుని వెళ్దాం ఇక్కడి నుంచి. జీకే సార్కి చాలా ఇష్టం ఈ గిఫ్ట్ అంటే. కొద్దిగా యువకులు ఎవరైనా ఆ చైర్స్ కొంచెం గోడ వరకు పెట్టేయండి, కొంచెం ఫాస్ట్గా. మళ్ళీ ఆ చైర్స్ అన్ని ఇన్స్టాల్ చేద్దాం ప్రోగ్రామ్ బిగిన్ అయ్యే ముందు. సార్ ఆ చైర్స్ కొంచెం హెల్ప్ చేయండి వాళ్ళకి. చైర్స్ కొంచెం గోడ వరకు పెట్టేయండి, అవి కొద్దిగా బరువుగా ఉంటాయి. ఓకే, అందరూ ఒక్కసారి ప్లీజ్ పైడి తల్లమ్మ తల్లికి ఎవరు జయనరో వాళ్ళు ఏమి నష్టపోతారో తర్వాత చెప్తాను. గోవిందా నష్టపోతారంటే సౌండ్ ఎక్కువ వచ్చింది, లేనిపోయింది తిప్పలన్నమాట. అందరూ చెప్పండి, నేను పరిపూర్ణమైన భగవత్ ప్రసాదాన్ని ఈ క్షణం నుంచి ఆరోగ్యంగా, ఆనందంగా, ఆనందో బ్రహ్మలా జీవిస్తాను. తథాస్తు తథాస్తు. ఇవాళ నుంచి హ్యాపీగా ఉంటానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరూ చేతులు ఎత్తారు కదా, ఈ చేతులు దించకండి. చెప్పండి, నేను ఈ క్షణం నుంచి మరింత హ్యాపీగా ఉంటాను. సార్ చెప్పారు మంత్రం I love you అని. ఎవరికి? నాకా? Thank you. అయిపోయింది thanks. నేను మీకు thanks చెప్పాను. కానీ ఎవరెవరు చేతులెత్తి నేను హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారో జెంట్స్కి జెంట్స్గా, లేడీస్కి లేడీస్గా ఒక్కరి చేయి ఒక్కళ్ళు పట్టుకుని ఒక ఐదుగురు ఐదుగురు ఆరుగురు ఆరుగురు రౌండ్గా ఉండండి. ఎవరు సిగ్గుపడ్డా ఇంకో వంద జన్మలు ఎత్తుతారు, ఇందులో డౌట్ లేదు. జెంట్స్కి జెంట్స్గా, లేడీస్కి లేడీస్గా మొత్తం హాల్ అంతా స్ప్రెడ్ అయ్యి స్టేజ్ మీద ఉన్నవారు స్టేజ్ మీద ఉన్నట్టుగా పట్టుకోవాలి. Madam welcome madam. Madam అక్కడ దాక్కున్నారేంటి? ఇలా రండి చక్కగా.
ఒక మంచి పాట పాడతాను. ఈ పాటకి మనలో ఉన్నటువంటి ఆనందాన్ని నృత్యం ద్వారా వ్యక్తం చేయడమే Aanandho Brahma. అందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకునే ఒక మంచి ప్రక్రియ ఇది. హ్యాపీగా మనందరం ఈ పాటకి స్వామీజీతో సహా నృత్యం చేసి మనం నృత్యాంజలి ఘటిద్దాం. తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అరరే అరే అరే తల్లి గోదావరి సాగిపోతున్నది, ఆనంద బ్రహ్మంటూ సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది. తల్లి గోదావరి సాగిపోతున్నది, ఆనందో బ్రహ్మంటూ సాగిపోతున్నది. ఇంకా హుషారుగా బాలే బాలే బాలే. నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా, అరరే అరే అరే నిరుపేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా చిన్నవారలైనా పెద్దవారలైనా శ్వాస మీద ధ్యాసతో చెయ్యాలి ఈ ధ్యానం. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధించినాడు బ్రహ్మర్షి పత్రి. తల్లి గోదావరి సాగిపోతున్నది, ఆనంద బ్రహ్మంటూ సాగిపోతున్నది. ఇంకా హుషారుగా బాలే.
జయ హో పత్రిజీ, జయ జయ హో పత్రిజీ. నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. అరే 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 నా వారు ఎవ్వరు, మీ వారు ఎవ్వరు, ఎవ్వారికెవ్వరు ఈ లోకమందు. పరమాత్మ రూపం ఈ సృష్టి లోకం, అందరికీ శ్రేయస్సు Aanandho Brahma. ఇదే సత్యమంటూ ఇదే వేదమంటూ బోధిస్తున్నాడు గోపాలకృష్ణ. తల్లి గోదావరి సాగిపోతున్నది. బిగ్ క్లాప్స్. ధ్యాన సాగరంబున సాగిపోతున్నది. అందరూ ఇలా తల్లి గోదావరి సాగిపోతున్నది, ధ్యాన సాగరంబున సాగిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ప్రపంచమంతా నిండిపోతున్నది, దేశ విదేశాలకు సాగిపోతున్నది, ఈ ప్రపంచమంతా నిండిపోతున్నది, తల్లి గోదావరి సాగిపోతున్నది. ఈ విజయనగరం ఆనందో బ్రహ్మోత్సవాలు దశమ వార్షికోత్సవం ద్వారా సాగిపోతున్నది. పత్రి మహారాజ్ కి, పత్రి మహారాజ్ కి. ధ్యానము అంటే, ధ్యానము అంటే మానవుడు తినవలసిన ఆహారం, మానవుడు తినవలసిన ఆహారం. జయ హో Aanandho Brahma, జయ హో Aanandho Brahma, జయ హో G K sir. Thank you, thank you, thank you.
ఈ Aanandho Brahma కార్యక్రమం పత్రిజీ గారు బాడీ వెకెట్ చేసేటప్పుడు చాలామంది విచారంగా ఉంటారు. కానీ ఆ రోజు ఈ Aanandho Brahma, ఈ Aanandho Brahma గోదావరి తల్లి గోదావరి పాటతో పత్రిజీ గారు తాలూకా అంతిమయాత్ర చాలా అద్భుతంగా ఆనందంగా జరిపించారు పిప్పళ్ళ ప్రసాద్ గారు. అందుకు మరొకసారి అతను ధన్యవాదాలు అర్పిస్తాను.
మనందరం అద్భుతంగా మన ఆనందాల్లో ముంచుకిచ్చినటువంటి పిప్పళ్ళ ప్రసాద్ గారు గట్టిగా కరతాళ ధ్వనులతో సార్ని సన్మానం చేసుకుంటున్నాం.
లీలావతి గారు ధన్యవాదాలండి మా అందరి తరఫు నుంచి. మీరు ఇలా ఎన్నో వేల ప్రదర్శనలు ఇస్తూ ఎంతో మందికి సంతోషాన్ని ఇలాగే పంచుతూ ఉండాలని, కళను ఇలాగే ప్రపంచానికి చాటి చెప్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు కృతజ్ఞతలు.
మరి ఆయన బృందవర్గం వాళ్ళ పేర్లు దుర్గా మేడం గారు, భాస్కర్ గారు, వీరబాబు గారు, వాళ్ళ నలుగురికి మనం కరతాళ ధ్వనులతో
Aanandho Brahma టీం అందరి తరఫున.
అద్భుతంగా శాలువ సత్కారం, సుధా మేడం చేతులుగా శాలువ సత్కారం. రామారావు గారు, Vizianagaram సొసైటీ రామారావు గారు మరి సత్కారం చేస్తున్నారు శాలువతో. అద్భుతంగా ఈ కార్యవర్గం ఆంధ్రప్రదేశ్ అంతా పర్యటిస్తూ అనేక సాయి టెంపుల్స్లో కానీ విదేశాల్లో కానీ, ముఖ్యంగా దుబాయ్, సింగపూర్, మలేషియా అన్ని ప్రాంతాల్లో చక్కగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి జ్ఞానాన్ని తెలియజేయడం జరుగుతుంది. మెమెంటో.
లీలావతి గారు ధన్యవాదాలండి మా అందరి తరఫు నుంచి. మీరు ఇలా ఎన్నో వేల ప్రదర్శనలు ఇస్తూ ఎంతో మందికి సంతోషాన్ని ఇలాగే పంచుతూ ఉండాలని, ఈ కళను ఇలాగే ప్రపంచానికి చాటి చెప్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు కృతజ్ఞతలు.